ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు కదా, అంటే ఆలోచిస్తున్నారా లేదా, ఆలోచిస్తే వాళ్ళు జస్ట్ మైండ్తో ఆలోచిస్తున్నారా లేకుంటే మనసుతో ఆలోచిస్తున్నారా, అంటే మీతో మీరు కోరుకున్నట్లు ఈ బంధం గురించి ఆలోచిస్తున్నారా, లేదంటే ఏదోలే అలా ఈ బంధంలో ఉన్నామా లేదా వెళ్ళిపోదామా ఇలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రజెంట్ సిచ్యువేషను ఎలా ఉంది, అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగు మీకోసమేనా లేకుంటే మీ వ్యక్తి విషయంలోనే జరుగుతుందా అని క్లారిటీ కోసము పర్సనల్ రీడింగ్ తీసుకుంటే అందులో ఖచ్చితంగా క్లారిటీ వస్తుందండి. అంటే పర్సనల్ రీడింగ్లో మీ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ కావచ్చు, మీరేమనుకుంటున్నారు అన్నిటికీ 100% క్లారిటీ అండ్ సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్తున్నాను అనమాట. సో పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు అనమాట. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పర్సనల్ రీడింగ్స్ కోసం కాల్ చేస్తున్నారు అంటే అది మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్ ఇస్తాము. సో ఫ్రీగా అయితే పర్సనల్ రీడింగ్స్ చేయమండి. సో మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో చాలామందికి నేను చెప్తున్నాను, బట్ ఇట్లా కాంటాక్ట్ అవుతున్నారు, కానీ ఫ్రీగా చెయ్యండి, ఏం కాదు చేసేసేయండి, ఆ మనీ లేదు మా దగ్గర అలా ఇలా చెప్తున్నారు. సో అలా దానివల్ల ఏంటంటే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, అర్థం చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు మీ వ్యక్తి మీ గురించి మైండ్తో ఆలోచిస్తున్నారా, మనసుతో ఆలోచిస్తున్నారా, ఎమోషనల్ బాండింగ్లో ఉన్నారా, లేకుంటే ప్రాక్టికల్ మైండ్ సెట్లో ఉన్నారా, మీ విషయంలో లాజికల్గా ఉన్నారా, ఏంటి అసలు ఆయన పరిస్థితి ఏంటి అనేది మనం చూసేద్దాము. మీ వ్యక్తి మనసులో మీ మీద ప్రేమ అయితే ఉందండి. సో ఖచ్చితంగా ఈ వ్యక్తికి ప్రేమ ఉంది. ఆయన ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ కనెక్షన్ని ఫ్యూచరు ఏంటి? ఈ కనెక్షన్‌కి ఫ్యూచర్ ఏంటి? ఈ రిలేషన్‌షిప్‌ని ఫ్యూచర్‌లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి? సో, దీనిని ఎలా నేను హ్యాండిల్ చేయాలి? ఇలా డీప్‌గా ఆలోచిస్తున్నారండి. సో, ఈ వ్యక్తి మనసులో అయితే మీ పైన ప్రేమ అనేది ఉందండి. కాకపోతే ఆయన ఏంటి అంటే అది ఓపెన్ అప్ అవ్వట్లేదండి. ఆ వ్యక్తి మీతో ఒక డీప్ సోల్ కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు. అంటే చాలా హార్ట్‌ఫుల్ కనెక్షన్ అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో, అది మైండ్‌తోనా అంటే కాదండి, మనసుతోనే ఆలోచిస్తున్నారు. ఈ ప్రేమని వాళ్ళు క్లియర్‌గా ఎక్స్‌ప్రెస్ చేయడంలో కొన్ని ఎమోషన్స్ అండ్ ప్రాక్టికల్ బ్లాకేజెస్ మాత్రమే ఉన్నాయండి. అంటే ప్రాక్టికల్‌గా ఆలోచించలేదు. I mean ప్రాక్టికల్‌గా ఆలోచించలేదు, సారీ. ఎమోషనల్‌గానే ఆలోచిస్తున్నారు. మీ మీద ఒక ఎమోషనల్ బాండ్ అనేది ఉంది. మీతో ఒక డీప్ సోల్ లెవెల్ కనెక్షన్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ దీన్ని మీతో ఎక్స్‌ప్రెస్ చేయట్లేదండి. వాళ్ళ మనసులోనే పెట్టుకున్నారు. అందువల్ల అంటే సో, ఈ వ్యక్తికి ఏంటి అంటే మీ మీద మనస్ఫూర్తిగానే ప్రేమ అయితే ఉందండి. డీప్‌గానే ఫీల్ అవుతున్నారు. సో, మనసుతోనే మీ రిలేషన్‌షిప్ గురించి ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు అనమాట. సో, అయితే వాళ్ళు ఏంటి అంటే ఇంత మీ మీద ప్రేమ వాళ్ళ మనసులో ఇంతగా ఉన్నా సరే సైలెంట్ మోడ్‌లో ఉన్నారండి. అంటే సైలెంట్‌గా ఉన్నారు. ఆ ప్రేమను ఎక్స్‌ప్రెస్ చెయ్యట్లేదు. సో, వాళ్ళలో మీ పైన వచ్చే థాట్స్‌ని ఏంటి అంటే అసలు చూపించకుండా ఆ థాట్స్ నుంచి డైవర్ట్ అవ్వాలి అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. వాళ్ళు ఏంటి అంటే మీ థాట్స్ వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అందువల్ల మీ థాట్స్ కానీ మీ గురించి ఆలోచనలు ఏమన్నా వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు బిజీగా ఉండాలి, ఇలా వాళ్ళ వర్క్ పైన ఫోకస్ పెట్టాలి, డైవర్ట్ అవ్వాలి ఇలా అనుకుంటున్నారు. దానివల్ల ఏంది అంటే స్ట్రెస్ ఉందండి వాళ్ళకి. అండ్ ఇంకా ఈ పాస్ట్లో మీ మధ్య ఏదైతే జరిగిందో అవి కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో, ప్రస్తుతానికైతే సైలెంట్‌గా థింకింగ్‌లో ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని ఉంది. కాకపోతే టైం అనేది తీసుకుంటారండి. అంటే ఇప్పుడు థింకింగ్ మోడ్‌లో సైలెంట్‌గా ఏమంటారు రిలాక్స్‌గా ఉంటారు కదా! అంటే ఏం చేయాలి అనేది అర్థం కాక, ఏం మాట్లాడాలి అనేది అర్థం కాక సైలెంట్‌గా ఉంటాం కదా! ఆ విధంగా ఉన్నారనమాట ఈ వ్యక్తి. సో, వాళ్ళు మీకు మెసేజ్ చెయ్యాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. అంటే ప్రేమతోనే, అంటే మనస్ఫూర్తిగా ప్రేమతోనే మీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ ప్లాన్ అయితే చేస్తున్నారు, కానీ వాళ్ళ యాక్షన్ అనేది చాలా స్లోగా ఉంటుందండి. యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ప్రేమతోనే ప్లాన్ చేస్తున్నారు, మీకు మెసేజ్ చేయాలి, లేకుంటే మీ దగ్గరికి డైరెక్ట్ వాళ్ళే రావాలి, మిమ్మల్ని కలవాలి, ఇలా ప్లాన్ చేస్తున్నారు. కానీ యాక్షన్ తీసుకోవడంలో కొంచెం స్లో ఉన్నారు. బట్ టైం అయితే పడుతుంది, ఖచ్చితంగా అయితే మీ దగ్గరికి వస్తారండి. సో వీళ్ళు ఏంటి అంటే మీ మీద అంత ప్రేమ ఉంది, మైండ్తో కాకుండా మనసులోనే ఉంది. కానీ కన్ఫ్యూజన్ కూడా చాలా ఉన్నాయండి ఈ వ్యక్తికి. అంటే మీ వ్యక్తికి ఏంటంటే క్లారిటీ లేదండి. అంటే వాళ్ళకి ఏదో ఫియర్ ఉంది, పాస్ట్ లేదా ఫ్యూచర్ వల్ల వాళ్ళకి ఏంది అంటే ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం లేదండి. అంటే వాళ్ళు పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ కావచ్చు, లేదా ఫ్యూచర్ గురించి ఆలోచించి భయపడైనా ఉండొచ్చండి. సో ఏదైనా కావచ్చు, వాళ్ళకి కన్ఫ్యూజన్ అయితే ఉందండి, క్లారిటీ లేదు. సో అందువల్ల ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. సో అలా ఎక్స్ప్రెస్ చేయాలని వాళ్ళకు ఉన్నా సరే డిలే చేస్తున్నారు. కానీ మీ పైన వాళ్ళ మనసులో అయితే ప్రేమ ఉంది, కానీ ఆయన క్లారిటీతో, సారీ, ఆ వ్యక్తి క్లారిటీతో లేరు కాబట్టి ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూజను, ఇల్యూషన్స్ ఇవన్నీ ఉన్నాయండి ఆ వ్యక్తిలో. అంటే ఏవో హిడెన్ థింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి కొన్ని మీ దగ్గర వాళ్ళు ఓపెన్ అవ్వలేదండి. చాలా వరకు వాళ్ళ మైండ్లో కొన్ని హిడెన్ థింగ్స్ అయితే ఉన్నాయండి. అంటే మీకు చెప్పలేని అండ్ చెప్పకుండా దాచినవి అనేది ఉన్నాయి. సో దానివల్ల వాళ్ళు భయపడుతున్నారు. సో పాస్ట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు, లేకుంటే మీ దగ్గర ఏదైనా దాచి ఉండొచ్చు. సో దానివల్ల భయపడుతున్నారు. అలానే ఫ్యూచర్ గురించి ఆలోచించి కూడా భయపడుతున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల మీ మీద ఉన్న ప్రేమని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. సో వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా చాలా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి ఈ సిచ్యువేషన్ నుంచి అని క్లారిటీ లేక చాలా కష్టపడుతున్నారండి. కెరియరు లేదా ఫ్యామిలీ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా బర్డెన్ ఉందండి. అంటే ఎమోషనల్ని వాళ్ళు కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. ఫ్యామిలీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, వాళ్ళకి చాలా ప్రెజర్ ఉంది, బర్డెన్ ఉందండి. కానీ మీ రిలేషన్షిప్ మీద ఎలాగైనా సరే వర్క్ చెయ్యాలి, ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆ వ్యక్తి మైండ్లో అయితే క్లియర్గా ఉందండి. సో మీ వ్యక్తికి మీ మీద ప్రేమ ఉందండి. అది మ్యూచువల్ అట్రాక్షన్ అంటారు కదా, అండ్ సోల్ బాండింగ్ లాగా అనమాట. అంటే మీకు ఎలా ఉందో ఆయన సారీ ఫ్రెండ్స్, నేను యాక్చువల్లీ లేడీని కదా, నేను చెప్పడం వల్ల అలా వస్తుంది ఆయన అనేసి, సారీ. సో ఆ వ్యక్తి మ్యూచువల్ అట్రాక్షన్ ఉందండి. సో ఆ వ్యక్తి అంటే మీకు ఎలాంటి ప్రేమ ఉందో ఆ వ్యక్తికి కూడా సేమ్ అలాంటి ప్రేమే ఉందండి. సో క్లారిటీ వస్తే కనెక్షన్ అనేది చాలా డీప్గా వెళ్తుందండి. చాలా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉన్నాయి మీ బాండింగ్ అనేది, మీ బంధం అనేది ఫ్యూచర్లో ముందుకు వెళ్ళడానికి. సో ఈ వ్యక్తి అయితే మైండ్తో కాదండి, మనసుతోనే ఆలోచిస్తున్నారు. మనసులో చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారండి, చాలా బర్డన్ ఉంది. నిజం చెప్పాలి అంటే సైలెంట్గా వాళ్ళు వాళ్ళలోనే ఏడ్చుకుంటున్నారు అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మీకు బయట కనిపించకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో చాలా ప్రెజర్ ఉంది, బర్డన్ ఉందండి. ఈ వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే హ్యాండిల్ చేయడానికి, హ్యాపీగా ముందుకెళ్ళడానికి చాలా కష్టపడుతున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్తాను. సో ఈ వ్యక్తి మనసులో ఏంటి అంటే ప్రేమ ఉంది, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకి ఎమోషనల్ క్లారిటీ అనేది లేదండి. ఆ ఎమోషనల్ క్లారిటీ కోసము వాళ్ళు ట్రై చేస్తున్నారు.
వాళ్ళల్లో ఉన్న ఆ స్ట్రెస్ని ఓవర్కమ్ చేయడానికి ఇప్పుడు ప్రజెంట్ ఒక ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఆ ప్రాసెస్లోనే ఉన్నారు. సో మీరు మీ ఎనర్జీని పాజిటివ్గా మెయింటైన్ చెయ్యండి, పేషెన్స్తో వెయిట్ చెయ్యండి. ఆ వ్యక్తి మళ్ళీ అప్రోచ్ చేస్తారు, మీకు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారు. సో మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ముందులా మీ బాండ్ అనేది ముందుకు వెళుతుంది. మీ ఇద్దరి రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఉందన్నమాట. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మైండ్తో కాకుండా మనసుతోనే ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అవుతున్నారు, చాలా బర్డన్లో ఉన్నారండి. సో మీ వ్యక్తి గురించి ఇదండి ఇవాల్టి రీడింగ్. సో మీరు మీ వ్యక్తి గురించి తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్లో 100% క్లారిటీ వస్తుంది, సొల్యూషన్ కూడా దొరుకుతుంది. సో మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, chargeble. మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారు. సో ఇదండి, మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. హ్యాపీగా ఉండండి. జై సాయిరామ్.